ండము పదకొండవ అధ్యాయము కినారు రాజైన అమ్రాపేలు ఎల్లాసరు రాజైన ఆర్యోకు ఎలాము రాజైన యోమేరు గోయూయుల రాజైన తిదాలు అను వారి దినములలో వారు సోదోమ రాజైన బెరాతోను గోమెర్రా రాజైన బిర్షాతోను అద్మరాజైన షినాబుతోను సెబోయూయుల రాజైన షెమేబేరుతోను సోయారను బెలరాజుతోను యుద్ధము చేసిరి వీరందరూ ఉప్పు సముద్రమైన పన్నెండు సంవత్సరములు కదోర్ల యోమేరుకు లోబడి పదమూడవ సంవత్సరమున తిరుగుబాటు చేసిరి పద్నాలుగవ సంవత్సరమున కదోర్ల యోమేరును అతనితో కూడనున్న రాజులను వచ్చి అష్టారోత్ కర్నాయిములో రెఫాయియులను యులను షావే కిర్యతాయి మైదానములో ఎమీయులను కొట్టిరి మరియు హరోయులను అరణ్యము దగ్గరనున్న ఎల్పారాను వరకు తరిమిషేయూరు పర్వత ప్రదేశములో వారిని కొట్టిన తరువాత తిరిగి కాదేశను ఎన్మిష్పత్తుకు వచ్చి అమలేఖీయుల దేశమంతటిని

రాజైన తిదాలు షినారు రాజైన అమ్రాపేలు ఎల్లాసరు రాజైన అరియోకు అను నలుగురితో ఆ ఐదుగురు రాజులు యుద్ధము చేసిరి ఆ సిద్ధీము లోయలో విస్తారమైన మట్టి గుంటలు ఉండెను సోధీమ సోధోమ గొమెర్రాల పారిపోయి వాటిలో పడిరి శేషించిన వారు కొండకు పారిపోయిరి అప్పుడు వారు సోధోమ గొమెర్రాల ఆస్తి యావత్తును వారి భోజన పదార్థములన్నీ పట్టుకొని పోయి మరియు అబ్రాము సహోదరుని కుమారుడైన లోతు సోధోమలో కాపురం ఉండెను గనుక అతనిని అతని ఆస్తిని పట్టుకొని పోగా తప్పించుకొనిన ఒకడు వచ్చి హెబ్రియుడైన అబ్రామునకు ఆ సంగతి తెలిపాను అప్పుడతడు ఎష్కేలు సహోదరుడును ఆనేరు సహోదరుడునైన మమ్రే అను అమోరియుని ఏలోను వనములో కాపురముండెను మీరు అబ్రాముతో నిబంధన చేసుకొనిన వారు అబ్రాము తన తమ్ముడు చెరపట్టబడెనని విని తన ఇంట పుట్టి అలవరపరచబడిన మూడు వందల పదునెనుమండు గురిని వెంట పెట్టుకొని దాను మట్టుకు ఆ రాజులను తరిమేను రాత్రివేళ అతడును అతని దాసులను వారికెదురుగా మొనలు తీర్చి వారిని కొట్టి దమస్కునకు ఎడమ తట్టున్న హోబా మట్టుకు తరిమి ఆస్తి యావత్తు తిరిగి తెచ్చి తన తమ్ముడైన లోతును అతని ఆస్తిని స్త్రీలను ప్రజలను తిరిగి తీసుకుని వచ్చెను అతడు అతనితో కూడనున్న రాజులను ఓడించి తిరిగి వచ్చినప్పుడు సుధోమ రాజు అతనిని ఎదుర్కొనుటకు రాజు లోయా అను షావే లోయ మట్టుకు బయలుదేరి వచ్చాను మరియు షాలేము రాజైన మెల్కి సెదేకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చాను అతడు సర్వోన్నతుడూ దేవునికి యాజకుడు అప్పుడతడు అబ్రాముని ఆశీర్వదించి ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయను సర్వోన్నతుడనైన దేవుని వలన ఆశీర్వదించబడును గాక అనియు నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు గాక అనియు చెప్పాను అప్పుడతడు అన్నింటిలో ఇతనికి పదివంతు ఇచ్చాను రాజు మనుష్యులను నాకిచ్చి ఆస్తిని నీవే తీసుకునమని అబ్రాముతో చెప్పగా అబ్రాము నేను అబ్రాహమును ధనవంతునిగా చేసి తినని నీవు చెప్పకుండునట్లు ఒక నూలు పోగునైన చెప్పులవారనైన నీ వాటిలో ఏదైనాను తీసుకున నని ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడను దేవుడనైన యహోవ ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణము చేసియున్నాను అయితే ఈ పడుచువారు భుజించినది తప్ప నాతో కూడా వచ్చిన ఆ నేరు ఎష్కేలు మమ్రే అను వారికి ఏ ఏ భాగములు రావెలనో ఆయా భాగములు మాత్రము వారిని తీసుకొనని సోదోమరాజుతో చెప్పాను